మారుమూల గిరిజన గ్రామాలకు రహదారి సౌకర్యం లేక నానా అవస్థలను పడుతున్నారు ప్రజలు. పట్టించుకోని అధికారులు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అక్కడి ప్రజలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మారుమూల గిరిజన గ్రామాలకు సరైన రహదారులు లేక గర్భిణీలు నెలవారీ వైద్య చికిత్సల నిమిత్తం ఆసుపత్రులకు వెళ్లడానికి నానా అవస్థలు పడుతున్నారు. సిర్పూర్ నియోజకవర్గంలోని పెంచికల్పేట్ మండలంలోని మారుమూల గిరిజన గ్రామాలైన మురళీగూడ, జిల్లేడకు చెందిన గర్భిణీలు నెలవారీ వైద్య పరీక్షల కోసం రవాణా సౌకర్యం లేక ఏడుగురు గర్భిణీలు నెలవారీ వైద్య పరీక్షల కోసం నానా ఇబ్బందులు ఎదుర్కొంటూ కాలినడకన మట్టి బురదలో నుండి గుట్ట దిగి ఐదు కిలోమీటర్లు ఏఎన్ఎం ఆశా కార్యకర్తల సాయంతో కమ్మార్గం గ్రామానికి చేరుకుంటున్నారు. అక్కడి నుండి అమ్మఒడి వాహనంలో పెంచికల్పేట్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తీసుకొని వెళ్తున్నారు. సరైన రహదారి సౌకర్యం లేక అత్యవసర సమయంలో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కాలినడకన పరీక్షల కోసం వస్తున్నామని గర్భిణీలు వాపోతున్నారు. ప్రభుత్వాలు మారిన, పాలకులు మారిన మా గిరిజన గ్రామాలైన జిల్లేడ మురళి కూడా గ్రామాల రహదారి సౌకర్యం కల్పించడం లేదని రాజకీయ నాయకులపైన, అధికారుల, పాలకులపైన తీవ్రంగా మండిపడుతున్నారు.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.